అందరికీ నమస్కారం అండి. I'm Vidyasagar, numerologist, సంఖ్యాశాస్త్రవేత్త. ఈరోజు ప్రముఖుల్లో ఒక గొప్ప వ్యక్తి, సినిమా ఇండస్ట్రీని కూడా దడదల్లాడిచ్చిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి అతని డేట్ ఆఫ్ బర్త్ తీసుకుంటే రెండో తారీఖు తొమ్మిదో నెల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జన్మించారు. పవన్ కళ్యాణ్ అనే పేరులో వాల్యూ వచ్చేసి ముప్పై నాలుగు, చాల్దేన్లో ముప్పై నాలుగు, పైథాగరస్లో థర్టీ ఎయిట్ నెంబర్లు ఉన్నాయి. అంటే టూ బై టూ సూపర్ కోడ్లో అతను పుట్టారు. టూ టూ బై టూ కాంబినేషన్లో అతను పుట్టారు. అతను పేరు వాల్యూ వచ్చేసేసరికి ముప్పై నాలుగు, అంటే three plus four is equal to seven అవుతుంది. Seven two very friendly numbers, very successful numbers. రెండు and seven close friends number, close friends అనమాట ఆ నెంబర్స్. ఆ నెంబర్లో ఉన్నప్పుడు రెండుకి మిత్ర సంఖ్య seven, seven seven and two very friendly numbers, very success success తీసుకొస్తాయి అవి. వెరీ సక్సెస్ నెంబర్స్ అంటారు వాటిని. ఎందుకంటే చాలా మంది తెలియక రెండుకి వేడికి రెండు ఏడో నెంబర్కి అంత స్నేహం లేదనుకుంటారు. ఎవరు చెప్పారండి స్నేహం లేదని? రెండుకి మిత్ర సంఖ్య సెవెను, రెండుకి మిత్ర సంఖ్య త్రీ, టూ బై త్రీ కూడా సక్సెస్ నెంబర్స్. రెండుకి చాలా మిత్ర సంఖ్యలు చెప్పాలంటే బెస్ట్ సంఖ్యలు అంటే రెండుకి ఏడో సంఖ్య మిత్ర సంఖ్య, రెండుకి త్రీ మిత్ర సంఖ్య. అది మీరు గమనించాలి. అంతే అంతేగాని కొంతమంది తెలియక ఏదో చెబుతున్నారు, తెలిసి తెలియక. ఎవరికి అసలు వాస్తవంగా వాస్తవానికి దగ్గరగా నేను మాట్లాడుతున్నాను, ఎగ్జాంపుల్ కూడా చెబుతున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముప్పై నాలుగో నెంబర్ ఉంది, ఏడు ఏడు అతని ముప్పై నాలుగో నెంబర్ ఉంది, ఏడు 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 రెండుకి చాలా ఫ్రెండ్లీ సంఖ్య. మళ్ళీ పైథాగరస్లో తీసుకుంటే ముప్పై ఎనిమిది క్లో ప్లస్ చేసుకుంటే మూడు ప్లస్ ఎయిట్ కూడుకుంటే మళ్ళీ లెవెన్ అవుతుంది. లెవెన్ సింగిల్ చేసుకుంటే టూ వస్తుంది. టూ వచ్చేసరికి బర్త్ నెంబర్ మ్యాచ్ అవుతుంది, డెస్టినీ నెంబర్ మ్యాచ్ అవుతుంది. అందుకే ఆయన అంత సక్సెస్ అయ్యాడు. అది గమనించాలి. అతను అంతకే అంత సక్సెస్ఫుల్ లీడర్ అయ్యాడు, అంత సక్సెస్ఫుల్ స్టార్ అయ్యాడు, పవర్ స్టార్ అయ్యాడు. ఎందుకు అయ్యాడంటే అతని పేర్లో ఉన్న సంఖ్య బలం, సంఖ్య బలం బాగుంది కాబట్టి ఆయన అంత స్థాయికి వెళ్ళాడని మనం చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ పిరమిడ్ సిస్టమ్ తీసుకునేసరికి త్రికోణమితిలో తీసుకోవాలండి. Starting number eight number, ending number five number. తర్వాత ఈ వీటిని మనం పిరమిడ్ సిస్టంలో చూసుకుంటే టాప్ నెంబర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ త్రీ వస్తుంది, అంటే సిక్స్టీ త్రీ వస్తుంది. అక్కడ నైన్ వస్తుంది. నైన్ ఎయిట్ కూడుకుంటే సెవెంటీన్ అవుతుంది. సెవెంటీన్ని మళ్ళీ ఫైవ్ ప్లస్ చేసుకుంటే సెవెంటీన్ ప్లై ఫైవ్కి ప్లస్ చేసుకుంటే డబల్ టూ వస్తుంది, ట్వంటీ టూ నెంబర్ వస్తుంది. ట్వంటీ టూ నెంబర్ని సింగిల్ చేసుకుంటే ఫోర్ వస్తుంది. ఫోర్ అనేది ఈ రెండుకి మ్యాచ్ అవుతుంది. ఫోర్ అనేది అతను సక్సెస్ నెంబర్ వన్కి మ్యాచ్ అవుతుంది. ఫోర్ అనేది డెస్టినీ నెంబర్ టూకి మ్యాచ్ అవుతుంది. అందుకే ఆయన అంత సక్సెస్ఫుల్ స్టార్ అయ్యాడు. డబల్ టూ నెంబర్ వస్తుంది, double two number twenty two number వస్తుంది. అంటే చంద్రద్వయం అంటారు. రెండు చంద్రులు, చంద్ర సంఖ్యలు రెండు టూ వస్తుంది, డబల్ టూ డబల్ టూ వస్తుంది కాబట్టి చంద్ర సంఖ్యలు అంటారు వాటిని, చంద్రద్వయం అంటారు. చంద్రుడు రెండు సంఖ్యలు డబల్ టూ వస్తుంది కాబట్టి భర్తకి అటు డెస్టినీకి మ్యాచ్ అవుతుంది, అందులో పేరు కూడా మ్యాచ్ అవుతుంది. పేరు వచ్చేసి థర్టీ ఫోర్లో ఉంది కాబట్టి అతను అంత సక్సెస్ఫుల్ లీడర్ అయ్యాడని నేను గర్వంగా చెప్పగలను. అంతేగాని రెండుకి ఏడుకి స్నేహం లేదని ఎవరు చెబుతారండి? రెండు ఏడు స్నేహం గల నెంబర్లు, రెండు ఏడు వెరీ టాప్ పొజిషన్ తీసుకెళ్లే నెంబర్స్ అవి. రెండు ఏడు ఇప్పుడు భర్త నెంబర్ టూ ఉంది కాబట్టి పేరు సెవెన్ వచ్చింది కాబట్టి సెవెన్ టూ కలిసి వచ్చినప్పుడు మంచి సక్సెస్ వస్తుంది. అందుకే ఆయన అంత సక్సెస్ఫుల్ లీడర్ అయ్యాడని నేను చెప్పగలను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మన గురించి చెప్పండి. ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే కొద్దిగన్నా బయట ప్రాబ్లమ్స్ బయటపడటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అయితే మీరు కూడా ఈ వీడియోని లైక్ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. నా ద్వారా నా ద్వారా చాలామందికి కూడా పేర్లు ఇచ్చాను, వాళ్ళు కూడా మంచి సక్సెస్లో ఉన్నారని నేను చెప్పగలను. అయితే మిత్రులారా, మీరు ఒకటి గమనించండి. వాస్తవానికి నేను దగ్గరగా మాట్లాడతాను, వాస్తవాలు మీకు చూపెడుతున్నాను వీడియోలో. వాళ్ళు ఎందుకు సక్సెస్ఫుల్ లీడర్లు అయ్యారంటే ఎగ్జాంపుల్ మనం తీసుకోవాలి. మామూలుగా మన మనతో తిరిగిన ఫ్రెండ్స్ గురించి చెబితే పబ్లిక్ అర్థం కాదు అర్థం కాదు కాబట్టి నేను ఈ సెలబ్రిటీస్ని తీసుకోవటం జరుగుతుంది. అందుకని మీరు కూడా మీ పేరును ఒకసారి చూసుకోండి. మీ పేరులో ఏ సంఖ్య బలం ఉందో ఒకసారి చూడండి. చూసినప్పుడే మీకు సక్సెస్ వస్తుంది. మీ పేరులో మంచి సంఖ్య బలం ఉంటే మీరు మంచి స్థాయిని, అగ్రస్థాయిని చూస్తారు. అది మీరు గమనించుకోవాలి. మీ గమనించుకుని మీ అడుగులని సక్సెస్ వైపు వెయ్యాలని కోరుకుంటూ విద్యాసాగర్, సంఖ్యశాస్త్రవేత్త, numerologist. Thank you. జై హింద్.